అందరికీ శుభోదయం. Vikramarka బేతాళ కథల నుంచి వింత మందహాసం అనే ఒక కథని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పంతం విడవని Vikramarka చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి, వేరి రాజా, ఎక్కడైనా రాజులు తమ ఆపదలను తప్పుకోవడానికి ఇతరులను బలి చేస్తారు, కానీ ఇతరుల కోసం బాధపడరు. చంద్రావకుడు సంగతి వినలేదా? ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా కథ ప్రారంభించాడు. పూర్వం చిత్రకూటాన్ని చంద్రావలోకుడనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతడు ప్రజల ఆదరాన్ని ఎంతగానో సంపాదించుకుని అందరినీ స్నేహితుల్లా చూసుకుంటూ సుఖంగా కాలం గడుపుతూ వచ్చాడు. అయితే అతనికి ఒక్కటే కొరత. అదేమిటి అంటే అన్ని విధాలా తనకు అనుకూలవతి అయిన కన్య దొరకక అతను పెళ్లి ఆడలేదు. తనకు భార్య లేదన్న చింత కలిగినప్పుడల్లా చంద్రావలోకుడు వేటకు బయలుదేరి వేట ఉత్సాహంలో తన విచారాన్ని మరిచిపోతూ ఉండేవాడు. ఒకసారి ఇదే విధంగా రాజు వేటకు బయలుదేరి కనపడిన దుష్టమృగాలన్నింటినీ వేటాడుతూ కీకారణ్యం మధ్యకు గుర్రాన్ని పరిగెత్తించాడు. ఆ విధంగా ఆయన అరణ్యం వెంబడి పోగా ఒక వనం వచ్చింది. మరికొంత దూరాన ఒక కొలను కనిపించింది. చంద్రావలోకుడు అక్కడకు వెళ్ళి గుర్రం దిగి దాహం తీర్చుకుని ఒక చెట్టు నీడన విశ్రాంతి తీసుకోసాగాడు. ఇంతలో వనంలో నుంచి కొలనులోకేసి ఒక అపురూప సౌందర్యవతి అయిన మునికన్య స్నానం చేసే ఉద్దేశంతో అక్కడికి వచ్చింది. ఆమెను చూడగానే రాజుకు పరమానందమైంది. ఆమె తనకు అన్ని విధాలా తగిన భార్య అవుతుందని అనుకున్నాడు. కానీ ఇంతలోనే ఆ అమ్మాయి రాజును చూసి సిగ్గుపడుతూ వెనక్కి వెళ్ళిపోసాగింది. రాజు ఆమె వెనకాలే బయలుదేరి ఒక ఆశ్రమం చేరాడు. అది ఒక ముని ఆశ్రమం. రాజు చూసిన కన్య ఆ ముని పెంపుడు కుమార్తె. ఆమె పేరు ఇందీవర ప్రభ. రాజు మహాముని దర్శనం చేసుకుని తాను వేటకై వచ్చిన సంగతిని తెలియచెప్పాడు. అది విని ముని, నాయనా, నిష్కారణంగా నీ శక్తిని వేటకై ఎందుకు ధారపోస్తున్నావు? నీ రాజ్యాన్ని చూసుకో, సత్కర్మలు చెయ్యి అని హితవు చెప్పాడు. అప్పుడు చంద్రావలోకుడు, స్వామి, నేనింకా గృహస్థుడను కాను. నాకు తగిన కన్య దొరకలేదు. మీ ఆశ్రమంలో ఇంతకు ముందే ఇందీవర ప్రభను చూశాను. మీరు అనుగ్రహించి ఆమెను నాకిచ్చి పెళ్లి చేసినట్టయితే ఈ వేట మాని సుఖంగా రాజ్యాన్ని పరిపాలిస్తాను అన్నాడు. ముని ఇందీవరప్రభ ఉద్దేశం కూడా తెలుసుకున్న మీదట వారిద్దరికీను తానే దగ్గరుండి వివాహం చేశాడు. వివాహం కాగానే రాజు తన భార్యతో సహా రాజధానికి ప్రయాణమైనాడు. వారు గుర్రం మీద కొంత దూరం వచ్చేసరికి పొద్దుపోయింది. ఆ రాత్రి విశ్రమించడానికి వారికి ఒక రావి చెట్టు, దాని కింద తివాచీ లాంటి పచ్చటి ప్రదేశము, పక్కనే చక్కని తామర కొలను కనిపించాయి. ఇద్దరు కొలంలో నీరు తాగి చెట్టు కింద పడుకొని నిద్రపోయారు. తెల్లవారే వేళకు భయంకరమైన అరుపులు విని ఇద్దరూ తుళ్ళిపడి లేచారు. వారి సమీపంలోనే బ్రహ్మరాక్షసి ఒకడు నిలబడి, ఓరి దుర్మాంధ, నేనెవరో ఎరుగుదవా? నా పేరు జ్వాలాముఖుడు. నన్ను చూసి దేవతలే భయపడతారు. ఇది నా రావి చెట్టు. నేను బయటకు వెళ్ళిన సమయంలో నా అనుజ్ఞ లేకుండా ఈ చెట్టు క్రింద పడుకుంటున్నావు. నిన్నేం చేస్తానో చూడు అని రాజుపై హూంకరించాడు. అయ్యా, తెలియక అపరాధం చేశాను, నన్ను క్షమించు. జరిగిన తప్పుకు ఏదైనా ప్రాయశ్చిత్తం ఉంటే చేస్తాను అన్నాడు చంద్రావలోకుడు. అయితే ఏడు రోజులలోగా నాకు ఏడేళ్ల కుర్రవాణ్ణి తెచ్చి బలిపెట్టు. ఈ బలికి కుర్రవాడు బుద్ధిపూర్వకంగా ఒప్పుకోవాలి. వాడి శిరస్సు నీ చేతులతోనే తెగవెయ్యాలి. ఆ సమయంలో వాడి తల్లిదండ్రులే స్వయంగా వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకోవాలి. దీనికి ఏమాత్రం భిన్నంగా జరిగినా నేను ఒప్పుకోను. నీ ప్రాణం తీసేస్తాను, తెలిసిందా అన్నాడు జ్వాలాముఖుడు. గత్యంతరం లేక రాజు రాక్షసుడు కోరిన ప్రకారం బలి ఇవ్వడానికి సమ్మతించి భార్యతో సహా గుర్రం మీద బయలుదేరి తన పరివారాన్ని కలుసుకుని చిత్రకూటానికి తిరిగి వెళ్ళాడు. రాజు పెళ్లాడాడు అన్న వార్త విని సంతోషించిన మంత్రులు జ్వాలాముఖుడి వృత్తాంతం విని విచారంతో మునిగిపోయారు. అప్పుడు సుమతి అనే మంత్రి, మహారాజా, మీరు చింతించకండి. బలి అయ్యేటందుకు తగిన కుర్రవాడిని నేను ఏదో విధంగా సంపాదిస్తాను అన్నాడు. వెంటనే ఆయన శిల్పులను పిలిచి ఏడేళ్ల కుర్రవాడి ప్రమాణంలో ఒక బంగారు పోత విగ్రహాన్ని తయారు చేయమని ఆజ్ఞాపించాడు. ఆ విగ్రహం వెంటనే సిద్ధమైంది. తరువాత మంత్రి దానిని ఒక బండిలో పెట్టించి కొందరు భటులతో ఈ విధంగా చెప్పాడు. మీరు ఈ విగ్రహాన్ని ఊరూరు తిప్పుతూ చాటింపు వేయండి. ఏడేళ్ల కుర్రవాడు ఎవరైనా సరే బుద్ధిపూర్వకంగా బ్రహ్మరాక్షసికి బలి కావాలి. వాడిని బలి ఇచ్చేటప్పుడు వాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులను పట్టుకోవాలి. ఇందుకు సమ్మతించిన వారికి బంగారు పోత విగ్రహాన్ని బహుమానంగా ఇవ్వబడుతుంది అని చెప్పమన్నాడు. రాజభటులు ఆ ప్రకారమే చాటింపు చేస్తూ విగ్రహాన్ని ఊళ్ళ వెంట తిప్పసాగారు. ఒక అగ్రహారంలో ఒక ఏడేళ్ల బ్రాహ్మణ బాలుడి చాటింపు విని, అయ్యా, నేను రాక్షసుడికి బలి అవుతాను, నా తల్లిదండ్రులను కూడా ఒప్పిస్తాను, మా ఇంటికి రండి అని రాజభటులను కోరి తన వెంట తీసుకుని పోయాడు. వాడు తన నిశ్చయాన్ని తల్లిదండ్రులకు చెప్పి బలికి ఒప్పమన్నాడు. మొదట వారిద్దరూ సుతామురా ఒప్పుకోలేదు. అప్పుడు వాడు, అమ్మా నాన్న, మనం ఘోరమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాం. నా వల్ల మీకు కలుగుతున్న ఆనందం ఏమైనా ఉందా? నేను ఇవాళ కాకపోయినా రేపైనా చనిపోయేవాణ్ణి. ముందు దారిద్ర్యం వదిలించుకోండి, తరువాత ఇంకా కొడుకులను కని వాళ్ళను చూసి ఆనందించవచ్చు. ఇటువంటి అవకాశం మళ్ళీ దొరకదు అని బోధించాడు. చాలాసేపు కొడుకు ఈ విధంగా బోధించిన మీదట తల్లిదండ్రులు కూడా ఒప్పుకున్నారు. రాజభటులు బంగారు విగ్రహాన్ని ఆ కుర్రవాడి యొక్క తల్లిదండ్రులకి ఇచ్చి వారిని కుర్రవాడిని బండిలో ఎక్కించుకుని రాజు వద్దకు వెళ్ళారు. రాజు ఆ కుర్రవాడిని వారి తల్లిదండ్రులను వెంటబెట్టుకుని జ్వాలాముఖుడు ఉండే రావి చెట్టు వద్దకు వెళ్ళి కేక పెట్టాడు. బ్రహ్మరాక్షసి వచ్చాడు. అయ్యా, నీవు కోరిన గడువు లోపలే బలి తెచ్చాను అన్నాడు రాజు. అలాగా, అయితే వాడి తల నరుకు అన్నాడు బ్రహ్మరాక్షసి. కుర్రవాడు తల్లిదండ్రులు వాడు కాళ్ళు గట్టిగా పట్టుకున్నారు. వాడి తల నరకడానికి రాజు కత్తి ఎత్తాడు. ఆ సమయంలో ఆ కుర్రవాడు నవ్వాడు. వెంటనే బ్రహ్మరాక్షసి కుర్రవాడిని ఎత్తుకుని ముద్దాడి ఇంటికి తిరిగిపో బాబు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చావనున్న సమయంలో ఆ కుర్రవాడెందుకు నవ్వాడు? బ్రహ్మరాక్షసి ఆ కుర్రవాడి బలి తీసుకోక ఎందుకు విడిచిపుచ్చాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. చిన్నపిల్లలకు భయం కలిగినప్పుడు తల్లిదండ్రులు ఆదుకుని భయం పోగొడతారు. ఏ పరిస్థితుల్లోనైనా మనుషులకు రక్షకుడు రాజు. రాజు కూడా కాపాడలేని పరిస్థితిలో ఏ అమానుష శక్తి అయినా వచ్చి కాపాడాలి. ఈ కుర్రవాడు ఆపదలో ఉన్నాడు. ఆ ఈ ఆపదను అతని తల్లిదండ్రులు రక్షించరు. వాళ్ళు అతని కాళ్ళు చేతులు పట్టుకుని బలికి సాయపడుతున్నారు. రాజు రక్షించడు, ఎందుచేతనంటే బలి ఇస్తున్నవాడు రాజే కాబట్టి. సమీపంలో బ్రహ్మరాక్షసి రూపంలో ఒక అమానుష శక్తి ఉన్నది, కానీ అది రక్షించదు. ఎందుకంటే బలిపుచ్చుకుంటున్నది అదే కదా. ఈ విధంగా తనకు మూడు రక్షలలో ఒక్కటి లేకుండా పోయినందుకు కుర్రవాడు నవ్వాడు. ఆ నవ్వు ఆంతర్యం గ్రహించిన బ్రహ్మరాక్షసి ఆ కుర్రవాణ్ణి ప్రాణాలను కాపాడాడు అన్నాడు Vikramarka. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా తిరిగి మళ్ళీ చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథల కోసం ఎస్టీ టీచింగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.